ఒక మామూలు చార్టెడ్ అకౌంటెంట్ నుంచి కొన్ని పదుల సంఖ్యలో షెల్ కంపెనీలు పెట్టే స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి కుటుంబం అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించినటువంటి వందలాది వేలాది కోట్ల రూపాయలని అలవోకగా మేనేజ్ చేసినటువంటి వ్యక్తి. మరి అవినీతి అక్రమాస్తుల కేసులు జగన్మోహన్ రెడ్డితో పాటు జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి A1 అయితే A2గా తనతో పాటే ఉన్నటువంటి వ్యక్తి. రాజ్యసభ సభ్యుడయ్యిండు కూడా ఉచ్చనీచాలు మర్చిపోయి సిగ్గు మానం మర్యాద అనేటువంటివి లేకుండా ట్విట్టర్లో ప్రతిపక్ష పార్టీలను నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి. కనీసం రాజ్యసభకు వెళ్తున్నాము, దాని ప్రకారం మనం హుందాగా నడుచుకోవాలి అనేటువంటి కామన్ సెన్స్ లేనటువంటి వ్యక్తి. వైజాగ్లో దస్పల్లా భూముల దగ్గర నుంచి, వాల్తేర్ క్లబ్ దగ్గర నుంచి, అలానే పానోరమా హిల్స్ పక్కనే ఉన్నటువంటి శ్రీరామ్ ప్రాపర్టీస్ కానివ్వండి, లేకపోతే ఆ పక్కనే ఉన్నటువంటి రామానాయుడు స్టూడియోస్ దగ్గర ఉన్నటువంటి భూముల మీద కన్నేసి వాటిని గుప్పెట్లో పెట్టుకోవాలి అని చూసినటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అనేటువంటి ఒక విష వృక్షానికి వేరు లాంటి వ్యక్తి మన గౌరవనీయులు Vijay Sai Reddy గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారని చెప్పేసి తెలిసింది. ఆయన నిష్క్రమణ ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తీరని లోటు. ఆయన రాజకీయాల్లో చేసిన మంచి పని ఏమైనా ఉంది అంటే రాజీనామా ఒకటే. ఇకనైనా మనశ్శాంతిగా మనశ్శాంతితో బ్రతకాలని చెప్పేసి కోరుకుంటూ.